కన్నీరు తప్ప గాయాలు బాధలు వేదనలు తప్ప కలలు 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 తప్ప పెరిగితనం మోసం తప్ప ఐదేళ్ల పాలనలో యువతని మోసం చేశాడు రైతుల్ని మోసం చేశాడు మహిళల్ని మోసం చేశాడు గవర్నమెంట్ ఉద్యోగుల్ని మోసం చేశాడు అంగన్వాడీ కార్యకర్తలను మోసం చేశాడు అందరినీ మోసం చేసిన వ్యక్తి ఈ వ్యక్తికి సమాధానం చెప్పాల్సిన సమయం తెలుగుదేశం జనసేన ఈరోజున తాడేపల్లి గూడెంలో ఈ జెండా సభకి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన అభిమానులకి తెలుగుదేశం తమ్ముళ్ళకి తెలుగు మహిళలకి మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లో జన సైనికులకి వీర మహిళలకి వేదిక పైన ఉన్న తెలుగుదేశం సీనియర్ నాయకులకి పెద్దలకి తెలుగుదేశం మహిళా నాయకురాళ్ళకి నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఆటుపోట్లు తట్టుకొని నాకే ఉత్సాహం వచ్చేలా నన్నే ఉరకలు పెట్టించేలా రాజకీయ ఉద్దండలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు సోదరులు ఒక సునామి బాలయ్య గారికి నా హృదయపూర్వక నమస్కారాలు వేదిక పైన జనసేన నాయకులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు తుఫాను గొంతు చిత్తం అనడం ఏరగదు పర్వతం ఎవరికి సలాం చెయ్యదు గుంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పోగొరుంది జెండా జెండా సభ ఎందుకు పెట్టాను మీరు మోసే తెలుగుదేశం జెండా కానీ జనసేన జెండా కానీ మన పోరాటానికి స్ఫూర్తి మన విజయానికి స్ఫూర్తి అది రెండు వేల ఇరవై నాలుగులో మన పొత్తు విజయానికి స్ఫూర్తి మన జెండాలు అందుకే ఇది జెండా సమపెట్టాం ఎన్నికల్లో బూతుల్లో వైసీపీ రౌడీలు గూండాలు బూత్ క్యాప్చరింగ్ చేస్తే ఆ జెండాని మడత పెట్టి తీసుకొని ఎదుర్కొనేలా అందుకని జెండా సమపెట్టాం వైసీపీ పాలనలో జగన్ కళ్ళ ప్రకారం అభివృద్ధికి ఒక మచ్చ తునక ఓ చక్కటి గీటురాయి ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద పాలు పోస్తే ఎంత క్లీన్గా ఉంటాయంటే మన గిన్నెల్లోకి పాలు ఎత్తుకోవచ్చు అంత క్లీన్గా ఉంటాయి చక్కగా శుభ్రమైన రోడ్లు గుంటలు లేని రోడ్లు తెల్లటి పాలు పోసినా కానీ తిరిగి మన గిన్నెలోకి ఎత్తుకోవచ్చు అది వైసీపీ నాయకుడు చెప్పేది స్కూల్ ఫినిష్ చేయగానే కాలేజీలు పూర్తవగానే అమెరికా నుంచి ఇంగ్లాండ్ నుంచి విదేశాల నుంచి పరిగెత్తుకుంటాకొచ్చి మన విద్యార్థులను తీసుకెళ్ళిపోతున్నారు వైసీపీ పాలనలో అంత గొప్పగా ఉంది ఉద్యోగాలు ఏ మూలకెళ్ళినా కిల్లి కొట్లను బడ్డీ కొట్లను విరివిగా దొరికేస్తున్నాయి కట్టిపోట్లు గాయ గాయాలు మర్డర్లు సినిమాల్లో తప్ప పాపం మన వైసీపీ పాలనలో ఎక్కడ లేవు పిల్లలు కూడా ఇది మర్డర్ అంటే ఏంటి పుడుచుకోవడం అంటే ఏంటి అని చూస్తున్నారు ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో క్లీన్ రోడ్స్ ఉన్నాయని ఉద్యోగాలు అద్భుతంగా ఉన్నాయని స్కూల్స్ విద్యార్థుల్లో పట్టబద్దులు అయిపోయి అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తున్నాయని ఒకటి పకటికల్లో ఉన్నారు రోడ్ల మీద వెళ్ళాలంటే రోజులు అయిపోతూ ఉన్నాయి అందుకే కొంచెం కష్టమైన డబ్బులు తెచ్చి హెలికాప్టర్ కట్టి ఇక్కడ సభాస్థల్లో దిగుతున్నాం ఓజీలో వచ్చే రెమ్యునరేషన్ ఓజీలో వచ్చే సినిమా డబ్బులు కేజీ బియ్యం కూడా కొనకుండా హెలికాప్టర్లకి పెడతా ఉన్నాం బిహైండ్ ఎవ్రీ గ్రేట్ ఫార్చ్యూన్ దర్ ఇస్ ఎ క్రైమ్ అని ఫ్రెంచ్ రచయిత బాల్ జాగ్ అంటారు ఏ కష్టం చేయకుండా అర్ధాంతరం నడిమంత్రపు సిరి వచ్చినప్పుడు దాని వరకు ఒక నేరం ఉంటుంది ఇది సూక్తి యొక్క సారాంశం క్లాస్ వార్ క్లాస్ వార్ అని చెప్పే జగన్ ఐదు కోట్ల మంది ప్రజల రాష్ట్రాన్ని ఐదు మందికి తాకట్టు పెట్టాడు వైఎస్ జగన్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి మిథున్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి మిగతా అందరూ కలుపుకొని మీరు ఐదు మంది కోసం ఐదు కోట్ల మంది ప్రజలు ఈ రోజున మనం తిప్పలు పడతా ఉన్నాం కష్టాలు పడతా ఉన్నాం ఉద్యోగం లేకుండా యువత రోడ్ల మీదకి వచ్చినారు ఈరోజున ఇది మారాలి ఏదైనా మాట్లాడతా ఉంటే గుండాలతో బెదిరింపులు రవిడీలతో దాడులు ఇదే చెప్తా ఉన్నాను జన సైనికులకు కూడా మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటివి మన జన సైనికులు చెప్తున్నా వైసీపీ గుండాయిజాన్ని చూసి భయపడకండి మనం ఉన్నాం ఉద్ధండు రాజకీయ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు మనం ఉన్నాం ఎన్ని ఈరోజు చెప్తా ఉన్నా వచ్చే నలభై ఐదు రోజుల ఎన్నికల్లో వైసీపీ గూండాలకి వైసీపీ క్రిమినల్స్ కి ఈ జెండా సభ నుంచి హెచ్చరిస్తున్నా మీరు మా సభల మీద కానీ మా నాయకుల మీద కానీ తెలుగు తమ్ముళ్ళ మీద కానీ జనసేన సైనికుల మీద కానీ వీర మహిళల మీద కానీ తెలుగు మహిళల మీద కానీ సామాన్య ప్రజల మీద కానీ వైసీపీ గుండాలు దాడి చేస్తే భయపడితే బెదిరిస్తే నేను ఈ రోజున మీకు మాటిస్తున్నాను వైసీపీ గుండాలకి మక్కలిరగొట్టి మరత మంచంలో పెడతాను మర్చిపోకండి ఐదు మంది ఏ ఊళ్ళైనా సరే ఉత్తరాంధ్రకి వెళ్ళు పశ్చిమ గోదావరికి వెళ్ళు తూర్పు గోదావరికి వెళ్ళు రాయలసీమలోని అనంతపురం కర్నూలు ఏ జిల్లాకైనా వెళ్ళు ఈ ఐదు మంది పంచాయతీలు చేస్తా ఉన్నారు ఈ ఐదు మంది మిగతా వారికి ఎవరికి అక్కడ రాష్ట్ర వనరుల మీద కానీ వేటి మీద కానీ ఆధిపత్యం లేదు హక్కు లేదు ప్రతి దానికి ఎవరు ఎంత కావాలి ఎంత ఇవ్వాలనేది అనేది వీళ్ళు చెప్తారు ఈ ఐదు మంది చెప్తారు ఇది క్లాస్ వన్ జగన్ మాట్లాడితే ఒక్కడు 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 అమ్మ నేను ఒక్కడే నమ్మా అమ్మా నేను ఒక్కడే నమ్మా అని సాగు కొడుతూ ఉంటాడు అరే ఉన్న నా ఒక్క ఎమ్మెల్యేని తీసుకెళ్లిపోయిన నువ్వు ఒక్కడివా నువ్వు డెమోక్రసీ నీడ్స్ ఎటర్నల్ విజిలెన్స్ సెంటర్ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నిరంతర పహారా ఉండాలి రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా నేను చేస్తుంది ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నాలే అందుకని నేను తీసుకునే కొన్ని నిర్ణయాలు పార్టీ పరంగా ఉండవు వ్యక్తి పరంగా ఉండవు రాష్ట్ర ఉంటాయి దేశ ప్రయోజనాలకు ఉంటాయి అంతేకాని ఏ రోజున కూడా వ్యక్తి ప్రయోజనాలను ఆశించి నేను ఎప్పుడు రాజకీయం చేయాల ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి రాజకీయం చేశాను ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి పొత్తులు పెట్టుకున్నాం డెమోక్రసీలో ఎప్పుడు కూడా ఒక డిసెంట్ ఉంటుంది ఒక వ్యతిరేకత ఉంటుంది కోఆపరేషన్ అండ్ కన్ఫ్రాంటేషన్ సహకారం సంఘర్షణ రెండు పక్క పక్కన ఉంటాయి సంఘర్షించాల్సిన పరిస్థితులు ఉంటాయి సహకారం ఇవ్వాల్సిన పరిస్థితులు ఉంటాయి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి సహకారం ఇవ్వాల్సిన పరిస్థితి మనం సహకరిస్తుంటేనే తెలుగుదేశం జనసేన సహకరించుకుంటేనే ఐదు కోట్ల మంది ప్రజల మనోభావాలు వారి భవిష్యత్తు బంగారంలో ఉంటుంది మనలో మనం కలహించుకుంటే మళ్ళీ ఈ దుర్మార్గుడు దాష్టికుడు అయిన జగన్ మళ్ళీ వచ్చి ప్రజల్ని కంటకంగా మారుతాడని చెప్పి తగ్గించుకొని మరి ప్రజల్ని గెలిపించడానికి మరి ఈ రోజున జనసేన అండడం కట్టింది నేను మాట్లాడుతున్నప్పుడు ఒక విషయం చెప్తా ఉంటాను మీకు మార్టిన్ నిమోలర్ అనే ఒక ప్రీస్ జర్మనీ హిట్లర్ సమయంలో ఆయనకి అండగా వచ్చాడు హిట్లర్ చాలా గొప్ప నాయకుడు అని ఎందుకు చెప్తా ఉన్నానంటే జగన్ కోసం తొంభై ఎనిమిది శాతం చాలా అన్ని వర్గాల్లో కూడా జగన్ వంటి వెళ్ళారు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక్కొక్కరి చెవులో ఇల్లు కట్టుకొని మరి చెప్పా జగన్కి ఓటేయకండి ఓటేకండి మంచిది కాదని జగన్ బతుకు జుబ్లీ హిల్ సొసైటీ ఫామ్ అయినప్పటి నుంచి నాకు తెలుసు అదే చెక్ పోస్ట్ లో ఏం చేసేవాడు నాకు తెలుసు కాంటికి రెస్టారెంట్ బంజారా హిల్స్ లో ఏం చేసేవాడు తెలుసు మాట్లాడితే నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ ఉంటాడు నీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే నా దగ్గర టన్నులు టన్నుల ఇన్ఫర్మేషన్ జగన్ మర్చిపోకు ఇప్పుడు దాకా నువ్వు పవన్ కళ్యాణ్ తాలూకు శాంతిని చూసావు మంచితనాన్ని చూసావు జగన్ నీకు యుద్ధాన్ని స్థాను మర్చిపోకో యుద్ధం